ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నేటి దినము 28 July 2025 దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము ఇలాగు రాయబడింది. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వాళ్ళరా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తుంటారో వారి జీవితం మొత్తము దేవుని చిత్తానుసారంలో నడవాలని ఆలోచన చేస్తారో, అలాగున ఉండటానికి ఇష్టపడతారో, వాళ్ళ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఏ జరిగినా సరే అది దేవుని చిత్తంగా భావిస్తారు. అలాగే అది మన మంచికే దేవుడు చేస్తున్నాడు అన్న ఆలోచన విధానంతో ముందుకి వెళ్తూ ఉంటారు. ఒకానొక ఊరిలో, ఒకానొక గ్రామంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన, ఆయన కొడుకు. మరి అక్కడ ఆయన ఒక ఫార్మర్గా ఉంటూ ఆయనకు ఒక గుర్రం ఉందంట. అనుకోని రీతిగా ఆ గుర్రము తాళ్ళు తెంపేసుకొని అడవిలోకి పారిపోయింది. దగ్గరున్న అడవిలోకి పారిపోయేసరికి ఆ విలేజర్స్ అందరూ అన్నారంట, అయ్యో నీకెంత బ్యాడ్ లక్, నీకు జీవనాధారమైనటువంటి ఒకే ఒక గుర్రము. ఎందుకంటే అతను రోజు గుర్రం మీద వర్తకం చేస్తూ ఉంటాడు. మరి అది వెళ్ళిపోయింది ఎలాగా అంటే దేవుని చిత్తమేలే అన్నాడంట. అందరికి ఆశ్చర్యం వేసింది. తర్వాత కొన్ని దినాలకి అది వస్తూ వస్తూ మళ్ళీ వెనక్కి వస్తూ ఒక 3 వైల్డ్ హార్సెస్ని తీసుకొచ్చిందంట. సో మొత్తం మీద అతనికి ఇప్పుడు గుర్రాలు ఎన్ని ఉన్నాయంటే 4 ఉన్నాయి. అప్పుడు అందరు విలేజర్స్ చూసి, అబ్బా నీకెంత మంచి లక్ కదా అంటే దేవుని చిత్తమే అన్నాడంట. తర్వాత మరి వాళ్ళ కుమారుడు యవ్వనస్తుడు ఈ హార్స్ రైడింగ్ చేయాలి అని చెప్పేసి గుర్రం ఎక్కి ప్రయత్నం చేస్తున్నప్పుడు అనుకోని రీతిగా గుర్రం మీద నుంచి కింద పడిపోయి అతని కాలు ఫ్రాక్చర్ అయింది. మరి ఒక వైద్యుడు చూసి కనీసం ఒక 4-5 వారాలు బెడ్లోనే ఉండాలని చెప్పినప్పుడు విలేజర్స్ అంతా గుమ్ము కూడా అన్నారంట, అయ్యో ఎంత బ్యాడ్ లక్, పాపం యవ్వనస్తుడు ఇలా అయిపోయింది అంటే ఆ యజమాని అన్నాడంట, దేవుని చిత్తమే అన్నాడంట. మరి కొద్ది దినాల తర్వాత మరి వాడి దేశం సైన్యం అనేది అన్ని ఊర్లు వెతుకుతూ యవ్వనస్తుల్ని వారికి తీసుకెళ్ళటానికి చేస్తున్నారంట. ఎందుకంటే అక్కడ యుద్ధం ఉంది, యుద్ధ వాతావరణం. ఎవరైతే మరి యవ్వనస్తులు ఉన్నారో, బాగా యుద్ధం చేయగలరు అనుకున్నారో వారికి ట్రైనింగ్ ఇచ్చి యుద్ధానికి తీసుకెళ్లాలని చెప్పేసి ఏబుల్కి ఉన్నటువంటి అందరిని యవ్వనస్తులు తీసుకుంటున్నప్పుడు ఈ ఫార్మర్ ఇంటికి రాగానే చూడగానే ఇతను కాలు ఇరిగింది కనుక ఇతను ఆర్మీకి పనికిరాడని చెప్పేసి కట్ చేసేసి మిగతా వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయాడంట. మనకు తెలుసు కదా, ఒకవేళ యుద్ధానికి వెళ్తే మరి జీవించవచ్చు, మరణించవచ్చు. మరి విలేజర్స్ అందరు చూసేసి, ఆహా నీకెంత అదృష్టము, నీ కొడుకుని ఎక్కడికి తీసుకెళ్లేదని అన్నాడంట. అప్పుడు కూడా అతని మాట ఏంటంటే చివరిగా దేవుని చిత్తమే అన్నాడంట. అవును ప్రియమైన వాళ్ళరా, ఒక్కొక్కసారి మన జీవితంలో కొన్ని నష్టపోతూ ఉంటాం. ధనమై ఉండొచ్చు, మంచి ఉద్యోగం అయి ఉండొచ్చు, లేదంటే మరి మంచి రిలేషన్స్ కావచ్చు, ఏది నష్టపోయినా సరే మనము దేవుని చిత్తములో నడుస్తూ ఉంటే దేవుడు దానికి రెండంతలుగా, మూడంతలుగా, నాలుగంతలుగా కూడా ఇచ్చే సమర్థుడు మన దేవుడు. ప్రియమైన వాళ్ళారా, ఆయన ఎప్పుడూ మనల్ని తక్కువగా ఉంచటానికి ఇష్టపడ్డు. మనల్ని తోకగా కాదు, తలలాగా ఉంచుతాడు. సో ఏది జరిగినా సరే మనము దేవుణ్ణి ప్రేమించే వారిలాగా మనము ఉండాలి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అలాగున ఉన్నట్లయితే ఖచ్చితంగా మన సారో మొత్తం Joy కింద టర్న్ చేసే దేవుడు మనకి ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, today if you are crying for something what you have lost, do not cry, because God is turning your sorrow, your cry into joy and happiness. మనమందరము సంతోషంగా ఉండాలి ఆయనలో అని ఆయన చిత్తము కనుక అలాగనే ఉందాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడైయుండునుగాక. Amen. Thank you very much for your patient listening. This is Pranav Charles, God's ambassador. Have a blessed week ahead. God bless all.